కుక్కలు మనిషి కంటే వేగంగా వాసనలను ఎలా పసిగడతాయి? స్నైఫర్ డాగులు ఎందుకంత యాక్టివ్గా ఉంటాయో తెలుసా? మందు పాతరలు, రెస్క్యూ ఆపరేషన్స్, ఇతర సెర్చ్ ఆపరేషన్స్లో కీలకంగా ఎలా పనిచేస్తాయి? మనుషుల కంటే వేగంగా వాసనతోనే నేరాలకు సంబంధించిన ఆధారాలను ఎలా కనిపెడతాయి? ఈ ఇన్ఫోగ్రాఫిక్ స్టోరీలో చూసేద్దాం. కుక్కల ముక్కులు చాలా క్లిష్టంగా ఉంటాయి. అవి తమ చుట్టూ ఉన్న పరిసరాల్లో ఏం జరుగుతుందో వాసన ద్వారానే ఇట్టే పసిగట్టేస్తాయి. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడటానికి, ఆహారాన్ని కనిపెట్టడానికి, వేటాడే జంతువుల నుంచి రక్షణ పొందటానికి ఇది ఉపయోగపడుతుంది. కుక్క ముక్కులోని రెండు నాసికా రంధ్రాలు సెప్టం ద్వారా విభజించి ఉంటాయి. మానవులు ఒకే వాయు మార్గాల ద్వారా వాసన చూస్తారు, అలాగే ఊపిరి పీల్చుకుంటారు. కానీ కుక్కలు గాలి పీల్చినప్పుడు వాటి నాసికా రంధ్రం లోపల రెండు విభిన్న ప్రాంతాలకు చేరుతుంది. ఒకటి గాలిని ఊపిరితిత్తులకు చేర్చడంతో పాటు వాసన చూడటానికి మళ్లిస్తుంది. మరొకటి వాసనను గుర్తించే గ్రాహకాలతో నిండిన ఘ్రాణ ప్రాంతంలోకి ప్రవహిస్తుంది. మానవులలో ఈ గ్రాహకాలు దాదాపు ఆరు మిలియన్లు ఉంటే కుక్కలలో మూడు వందల మిలియన్ల వరకు ఉంటాయి. ఉదాహరణకు, మీరు ఒక మూసి ఉన్న గదిలో పర్ఫ్యూమ్ను వాసన చూడగలిగితే ఒక కుక్క దానిని అది ఎంతవరకు వ్యాపించిందో గుర్తించగలదు. కుక్కలు స్టీరియోలో వాసన చూస్తాయి. ప్రతి నాసికా రంధ్రం మరొక దానితో సంబంధం లేకుండా పనిచేస్తుంది. వాసన ఎక్కడి నుంచి వస్తుందో గుర్తించడంలో కుక్క చాలా చురుకు. మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు గాలి అది వచ్చిన విధంగానే బయటకు వెళుతుంది. అయితే కుక్కలు ఊపిరి పీల్చుకున్నప్పుడు గాలి వాటి ముక్కు ఇరువైపులా ఉన్న చీలికల ద్వారా బయటకు వెళుతుంది. కాబట్టి కొత్త వాసనలను కుక్కలు ఏకకాలంలో కనిపెడతాయి. వాసన గ్రహించడానికి అంకితమైన కుక్క మెదడు శాతం మానవుడి కంటే నలభై రెట్లు ఎక్కువ. ఇంకా కుక్కల ముక్కులు చాలా సున్నితంగా ఉంటాయి. దీంతో కోపం, ఒత్తిడి, నొప్పి, మధుమేహం, చర్మ క్యాన్సర్ లాంటి విలక్షణమైన వాసనలు కలిగిన కొన్ని వ్యాధులను కూడా కుక్కలు గుర్తించగలవని పరిశోధకులు నమ్ముతారు. మందులు, పేలుడు పదార్థాలను పసిగట్టడానికి కుక్కలను చాలా కాలంగా ఉపయోగిస్తున్నారు. భూకంపం లేదా భవనం కూలిపోవడం లాంటి విపత్తు తర్వాత శోధన, రెస్క్యూ బృందాలలో కూడా కీలకమైన భాగంగా శునకాలు పనిచేస్తున్నాయి.